Welcome to Politikos media. భారత సైన్యం పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలపై మెరుపుదాడి చేసి అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులను అంతం చేసింది. సో ఈ చర్య పట్ల భారతదేశం అంతా హర్షం వ్యక్తం అవుతుంది. సో ప్రస్తుతం మనం విశాఖ బీచ్ రోడ్లో ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి స్థానికులను అడిగి వారి స్పందన ఏంటో తెలుసుకుందాం. చెప్పండి, ఈ నిన్న రాత్రి ఆపరేషన్ సింధూర్ పేరిట పాకిస్తాన్లో ఉగ్ర స్థావరాల్ని మన సైనికులు తుదముట్టించారు, దాన్ని ఎలా చూడొచ్చు?
పెహల్గాం ఉగ్రవాద దాడి తర్వాత భారతదేశం అంతా కోరుతూ కోరుకునేది ఒకటే, పాకిస్తాన్లో ఒక్క ఉగ్రవాది కూడా లేకుండా చేయాలి. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్ అనే పేరు పెట్టడానికి ప్రధాన కారణం ఉగ్రవాదులు మన మహిళల నుదుటినటువంటి మన భారతీయ మహిళల ఆత్మగౌరవాన్ని గౌరవాన్ని తుడిపేశారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్ పేరుతోటి గత అర్ధరాత్రి నుండి పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాద శిబిరాలపై కంటిన్యూగా దాడులు జరిపి వంద మంది ఉగ్రవాదులను హతమార్చడం జనజాగరణ సమితి హర్షం వ్యక్తం చేస్తుంది. భారతీయులందరూ కూడా రాజకీయ పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా దేశమంతా ఒకటై భారత సైన్యానికి మద్దతుగా నిలబడాలి. ఎందుకంటే భారత సైన్యం భారత సైన్యం యొక్క త్యాగాన్ని వెలకట్టలేనిది. కొత్తగా పెళ్ళై పది రోజులైనా కూడా తన భార్యను ఇంటి దగ్గర వదిలేసి మన దేశం కోసం యుద్ధం చేయడానికి ఈరోజు సరిహద్దులకు వెళ్ళారు. అట్లాంటప్పుడు మనం ఇక్కడ రాజకీయాలకు సంబంధం లేకుండా మద్దతు తెలపాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. కాబట్టి ప్రతి భారతీయుడు పాకిస్తాన్ పైన యుద్ధం గెలిచేంత వరకు, భా భారత సైన్యం యుద్ధం గెలిచేంత వరకు కేంద్ర ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ గారికి మద్దతుగా నిలబడాలని జనజాగరణ సమితి కోరుకుంటుంది.
సార్, ఈ ఆపరేషన్ సింధూర్ ఏదైతే ఉగ్ర స్థావరాల మీద అటాక్ జరిగిందో దాన్ని మీరు ఏ విధంగా చూడొచ్చు?
సార్, ఫస్ట్ నుంచి పాకిస్తాన్ ఈ టెర్రరిస్ట్ని పెంచి పోషిస్తాం, వీటి వలన ఆ వింగ్ అంతా డిస్టర్బ్ చేయటం ఇవన్నీ ఎప్పటి నుంచో జరుగుతూ ఉన్నాయి. సో ఈ ఆల్ ఈ టెర్రరిస్ట్ అందరూ ఆ పాకిస్తాన్లోనే ఉండి అక్కడి నుంచి ఆపరేషనల్ సపోర్ట్ అంతా విత్ హెల్ప్ ఆఫ్ పాకిస్తాన్ చేస్తూ ఉన్నారు. సో నిన్న చాలా రోజులు ఆలోచించిన తర్వాత ఇండియన్ గవర్నమెంట్ కూడా మోడీ గారు చెప్పారు, ఎవరినైనా మట్టిలో కలిపేస్తాను టెర్రరిజంని. సో ఆయన మాట నిలబెట్టుకునేందుకు రైట్ టైం అనుకుని నిన్న నైట్ స్ట్రైక్ చేశారు. ఎయిట్ ప్లేసెస్ నైన్ ప్లేసెస్ దగ్గర స్ట్రైక్ చేశారు. సో ఆల్మోస్ట్ ఒక నైంటీ మెంబర్ నైంటీ టెర్రరిస్ట్ చనిపోయారని లష్కర్ ఏ తైబా మిగిలిన టెర్రరిస్ట్ గ్రూప్స్ అందరూ కలిపి ఆల్మోస్ట్ ఒక నైంటీ మెంబర్స్ చనిపోయారని చెప్పారు. Which is a positive sign. ఎందుకంటే ఎన్ని రోజులు అలా వదిలేస్తున్న కొద్ది వాళ్ళు అలా ఇన్ఫిల్ట్రేషన్లో బోర్డర్ దాటి వచ్చేసి క్రాస్ బోర్డర్ టెర్రరిజం ఎన్ని చేస్తా, మొన్న జమ్మూ కాశ్మీర్లో జరిగింది, అది చాలా విచారకరమైన విషయం. అది I mean సివిలియన్స్ని, టూరిస్ట్ని మతం పేరుతో చెప్పి అలా చేయటం అది చాలా తప్పు. ఏ దేశం కూడా హర్షించలేదు. But still Pakistan is supporting terrorism. So దానివల్ల ఈ ఆపరేషన్ సింధు వలన ఒక మంచి పాజిటివ్ ఇనిషియేటివ్ తీసుకుంది ఇండియన్ గవర్నమెంట్. సో ఎప్పుడైతే ఇలాంటి రిటాలియేషన్ జరిగితేనే ఏమన్నా ఆగే ఛాన్సెస్ ఉంటాయి. సో దానివలన ఇది మంచి initiative from the Indian government.
Sir, Pakistan కూడా మా దగ్గర అణు బాంబులు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయని చాలా ఛాలెంజింగ్ చేస్తుంది ఇండియాకి. సో దాన్ని ఎలా?
అంటే పాకిస్తాన్ ఫస్ట్ నుంచి దానికి దాని అమౌంట్స్ అంతా దేశాన్ని పౌ పౌరుల్ని డెవలప్ చేసే దీనికి ఎప్పుడూ ట్రై చేయలేదు. ఫస్ట్ నుంచి వాళ్ళ ఐడియాలజీ అంతా ఎప్పుడు ఇలా వెపన్స్ని చేయటం, దానికి వచ్చే అమౌంట్స్ అన్నీ వీటి మీద కన్వర్ట్ చేసే చేస్తుంది. బట్ ఇండియా అలా కాకుండా ఎప్పుడు ఫస్ట్ నుంచి దేశ పౌరుల కోసం ఆలోచించడం, మన జీడిపి ఎంత కంఫర్టబుల్గా ఉంది, డిఫెన్స్కి పెట్టాలి, పెడుతూనే మిగిలినంతా చేస్తున్నారు. సో ఎకానమీని ఎప్పుడూ డౌన్ చేయలేదు ఇండియా. సో అందుకనే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో ఓన్ మంచి డెవలపింగ్ కంట్రీ కింద ఉంది. బట్ పాకిస్తాన్లో మాత్రం ఎప్పుడు వాళ్ళు అంతా ఈ వెపన్స్ మీద వాటి మీద చేసి ఈ టెర్రరిస్ట్ని ప్లేసెస్ అన్ని ప్లేస్ ఇచ్చి వాళ్ళకి వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉంది. సో ఆ విధంగా ఇండియా is better ఈ విషయంలో. అంటే ఎకానమీని మెయింటైన్ చేసుకుంటూ తర్వాత వెపన్స్ని కూడా మెయింటైన్ చేస్తా ఇప్పుడు మనమే సెల్ఫ్ మేడ్ పొజిషన్లోకి వెళ్ళాం ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో. సో this is మా ఒపీనియన్.
సో ఇది గుడ్ సైన్, అంటే గుడ్ మంచి జవాబు అని చెప్పచ్చు.
డెఫినెట్గా మంచి జాబ్ సార్ ఇది. ఇది స్టార్టింగ్ మాత్రమే, ఇది స్టార్టింగ్ మాత్రమే. ఇండియా ఎవరిని అంటే అక్కడ సివిలియన్స్ని డ్యామేజ్ చేద్దామన్న ఐడియాతో ఏమి లేదు. సో టెర్రరిస్ట్ని మాత్రమే క్లియర్ చేస్తానికి, న్యూట్రలైజ్ చేయడానికి ట్రై చేస్తుంది. అలాగే civil warfare, I mean civil దీని ప్రకారం వస్తే కనుక అది రెగ్యులర్ వార్ కింద అయిపోతుంది. సో వీళ్ళ టార్గెట్ ప్రస్తుతానికి Indian target only terrorist terrorist.
So మనతో కొందరు ఎన్సీసీ క్యాడెట్స్ ఉన్నారు, వారిని అడుగుదాం వారి అభిప్రాయం ఏంటో చెప్పండి. నిన్న రాత్రి చూసిన ఆపరేషన్ సింధూర్ని మీరు ఎలా చూస్తారు, ఎలా అప్రిషియేట్ చేస్తారు?
It was a good re- retaliation. Uh, our armed forces successfully uh, removed nine launch pads from J E M and H M, the Hizbul Mujahideen. And we have given a strict answer to Pakistan that we won't tolerate this time. And our country has, uh, it's, it's a very diversified country. Every state has uh, different cultures, and it's not like Pakistan, right? We, we were not divided in basis of religion. So I think uh, we, we, we're always on the top, and our uh, armed forces are very capable of doing it, uh, be it the Navy, Army or the Air Force. They all have their own uh, plus points, and we are sure that they will do good.
And regarding the civilian life, uh, it's all good. There's no need to, uh, you know, hurry it up, and we should always follow the, uh, the alerts given by the government. That's all.
Uh, we will expect more uh, strikes like this.
So it depends b- based on the information we get. So basically, India is in the position where we are not ready for a whole uh, war. Like we, India doesn't want to involve the situation and go on an all-out war. So India is uh, only basically aiming to remove all terrorism. And so till now there is a uh, till now Pakistan hasn't claimed that terrorism is uh, one of their weapons. And yeah, recently we all know that uh, the uh, defense minister of Pakistan has openly declared in an interview that they are, have been supporting uh, the terrorism for the past decade. And now India is ready, uh, as they have openly declared to the world that they are behind this terrorist activity. And uh, this is not something like a war situation where terrorism is a weapon. So usually war is like two countries fighting for something, and this terrorist activity is like involving civilians in something that there should be a defense personnel involved. So usually war is like two defense countries, uh, defense fronts of two countries fighting for something. But when terrorism comes to place, there are civilians involved who doesn't, and I mean, they are people of the country, but they are not involved in the defense pers- defense of the country. They are just civilians like us going around in the city where terrorism involved, they are losing lives. We who, I mean, they don't even know why they're losing their lives. Uh, it is not like they will get something from attacking civilians. Where there is a country war, then you can, uh, for example, there will be negotiations after the war and they'll get what they want. In terrorist activities, there is not, nothing that they gain. It is just harming civilian lives. So, and another thing is that uh, in India, usually terrorists are kept uh, hostages. So that is also one of the reason uh, they are, uh, I mean, the terrorism terrorism is increasing, and now India is ready to, uh, clo- I mean, completely eradicate the terrorism. So they are uh, currently bombing all the terrorist camps, and uh, they are trying to reduce the terrorist activities. And uh, now, you, as you already know that U N, I mean, India has already declared uh, Pakistan as a rogue nation in the U N. So that means that they have already declared to the world that they have gone rogue and they will, they are doing whatever they want. So they are also c- claiming that they'll be ready to go on an all-out war. They have weapons and everything. And India is all, I, I'm guarantee that India is already ready to give it back. If they start a war, India is definitely ready to uh, defend itself. It is more than capable of defending itself. So we are also ready if the, I mean to support the common people, to support the country.
So last night you seen the destroyed the Indian Army.
Yeah, they have already bombed eight to nine terrorist camps where they are. It is like brainwashing young ch- innocent children uh, into religion and activities. And you also can see that in India, Muslims are uh, I mean, readily supporting the country, and they are also against the terrorist activities. So it is not about the religion. It is something that they want to bring a country down. So terrorism is not something about the religion. It is something that Pakistan is actively uh, using it, brainwashing people uh, to bring a country down.
చెప్పండి, నిన్న రాత్రి ఈ ఉగ్ర స్థావరాలపై మన భారత సైన్యం దాడి చేసి మొత్తం చాలామంది తీవ్రవాదుల్ని మట్టుబెట్టింది, మీరేమనుకుంటున్నారు?
ఇది చాలా గొప్ప నిర్ణయం అనుకుంటున్నాం. చాలా చ- చరిత్ర వెనకాల చూస్తే మనము ఏదన్నా యుద్ధం జరి ఇది వీళ్ళు అటాక్ చేసినప్పుడు మనం చాలా పేషెన్స్తో ఉన్నాం ఇంతవరకు. పేషెన్స్ పేషెన్స్ పేషెన్స్తో ఉండి ఇది దీనికి పే ఇది ఆన్సర్ వచ్చేసి పేషెన్స్కి రిజల్ట్స్ అని అనుకోవచ్చు. ఇంకొకటి ఏమంటే వాళ్ళు ఏదన్నా ఇది వాటర్ ఆపేస్తాం మనం ఇప్పుడు, దానికి వాళ్ళు ఎంత బ్యాకప్ పెట్టుకోవాలి కదా, కానీ వాళ్ళు అన్ని మనీ అమౌంట్ అంతా కలిసేసి అంతా వాళ్ళ మిసైల్ వెపన్స్ మిసైల్స్ దానికి అంతా డెవలప్ చేసుకున్నారు. అంతేకాకుండా ఒక పర్టికులర్ రిలీజియన్స్ బేస్ చేసేసుకొని వీళ్ళు ఇలా చేయడం చాలా తప్పు. అంతేకాకుండా ఇది ముందే ఇండియా అనేది సెక్యులర్ కంట్రీ కాబట్టి ఇలాంటి విషయాలు చాలా ఎఫెక్ట్ ఉంటుంది ప్రజలకి. ఇంకా చాలా బయట దేశాల చాలామంది ఫండ్స్ చేస్తున్నారు ఇలాంటి గొడవలు జరగడానికి. ఎప్పుడప్పుడు ఇండియాలో గొడవలు జరిగితే స్కార్పియన్ లాంటి వాళ్ళు చాలా మంది ఇలాంటి గొడవలకి ఫండ్ చేస్తున్నారు. కొంతమంది ఎందుకు వస్తున్నారో తెలియదు గొడవలు పడడానికి. అసలు గొడవ ఎందుకు పడుతున్నారు అంటే కూడా చాలామంది చెప్పట్లేదు. అంటే సమ్వన్ గివ్ the money అని చెప్పేసి అలాగ తెలియకుండా వచ్చేసి గొడవ పడిపోతున్నారు. ఇలాంటివన్నీ మనం ఖండించాలి. అంతేకాకుండా ఇండియా నిన్న రాత్రి తీసుకున్న డెసిషన్ చాలా గొప్పది, దానికి మేము చాలా అభినందిస్తున్నాం. అంతేకాకుండా మేము కూడా ఇప్పుడు ఈరోజు జరిగే మాక్ డ్రిల్లో పార్టిసిపేట్ చేస్తున్నాం. దానికి మేము కూడా నేర్చుకొని సివిలియన్స్ కూడా మేము నేర్పిస్తామని చెప్పేసి కోరుకుంటున్నాం.
సో మనతో కొందరు విద్యార్థులు ఉన్నారు, వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ చెప్పండి, భారత సైన్యం నిన్న రాత్రి ఉగ్రవాదుల యొక్క స్థావరాలను తుదముట్టించింది. సో మీరేమనుకుంటున్నారు?
భారతదేశం సైనికులు చేసింది చాలా గర్వంగా ఉంది. వాళ్ళు చేసిన దానికి ప్రతీకారం అంటే ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్నారు, కానీ ఇప్పుడు చాలా మందిని అమాయకుల్ని, టూరిస్టుల్ని చంపడం వల్ల వాళ్ళు నిన్న టెర్రరిస్టులే చంపారు కాబట్టి ఏ ఇబ్బంది లేదు. పాకిస్తాన్ ఆర్మీ మీద పాకిస్తాన్ ఆర్మీకి ఎలాంటి హాని చేయకుండా టెర్రరిస్టులు మాత్రమే చంపినందుకు చాలా గర్వంగా ఉంది. మేము ఎప్పుడూ ఇండియా ఆర్మీకి ఇండియన్ ఆర్మీకే సపోర్ట్ చేస్తూ ఉంటాము. అలానే భారత సైనికులు ఎప్పుడు మేము కూడా ఫ్యూచర్లో కూడా మేము చ అవకాశం వస్తే వెళ్ళడానికి ఉంటాము. కానీ పాకిస్తాన్ చేసింది మాత్రం చాలా తప్పు. వాళ్ళు ముందు చేయడం వల్లే చాలా భారతదేశం చాలా ప్రశాంతంగా ఎలాంటి యుద్ధ వాతావరణం లేకుండా ఉంది. వాళ్ళే ముందు స్టార్ట్ చేశారు కాబట్టి భారతదేశం మన సైనికులు చేసిన దానికి మేము సమర్థంగా ఉంటాం.
వంశీ గారు చెప్పండి, నిన్న రాత్రి ఏదైతే ఆపరేషన్ సింధూర్ పేరిట మన సైనిక దళాలన్నీ కూడా పాకిస్తాన్ ఉగ్ర శిబిరాలపై దాడులు చేసింది, మనం ఎలా చూడొచ్చు?
అది చెప్పాను చెప్తున్నాను కదండి, ఈరోజు భారతదేశం ఒక ఉగ్ర రూపాన్ని పాకిస్తాన్ చూడబోతుంది. ఈరోజు ఎక్కడైతే ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళని వెతికి వెతికి హతమార్చే విధంగా బా ఆపరేషన్ సింధూర్ తయారైంది. ఈరోజు భారతదేశ ప్రభుత్వం ఏ విధంగా అయితే ఆర్మీకి ఫ్రీ హ్యాండ్స్ ఇచ్చిందో ఇదే రుజువు. భారతదేశం ఒక ఉగ్రవాద ఉగ్ర భారతదేశంలో వస్తున్న ఉగ్రవాదాన్ని హతమార్చడానికి ఎటువంటి సందేహం లేదు. ఆపరేషన్ సింధూర్ ద్వారా పాకిస్తాన్ యొక్క ఉగ్రవాదాన్ని అదేవిధంగా మతోన్మాదాలని చంపడానికి ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా భారతదేశంలో ఉన్న సెక్యులర్ కుక్కలు ప్రకాష్ రాజ్ లాంటి వారు వాళ్ళ మీద దేశద్రోహ చర్య కింద చట్టం కింద వాళ్ళని కేసు నమోదు చేసి వాళ్ళని లోపల వేయాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇటువంటి దేశద్రోహులు భారతదేశం లోపల ఉండడం కూడా చాలా ప్రమాదకరం. ఎందుకంటే వీళ్ళు ఏవేవో కొత్త కొత్త ఆలోచనలు తీసుకొస్తున్నారు. ఎప్పుడైనా నీ తల్లిని నువ్వు గౌరవించడం నేర్చుకుంటే భారతదేశం ఒక విలువగా వాళ్ళు భారతదేశం యొక్క విలువ కానీ భారతదేశం యొక్క గౌరవం కానీ నీకు తెలుస్తుంది. నీ తల్లికే నువ్వు విలువ ఇవ్వడం లేదంటే నీ భారతదేశానికి నువ్వు ఏం విలువ ఇస్తావు అన్నది నువ్వు ఆలోచించాల్సిందిగా కోరుకున్నా. అదేవిధంగా భారతదేశానికి ఏ విధంగా అయితే ప్రపంచ దేశాలు మద్దతు ఇస్తున్నాయో, ముఖ్యంగా Donald Trump if you touch India will destroy Pakistan డైరెక్ట్గా నినాదం ఏదైతే ఇచ్చిందో ప్రజా ప్రతి ఒక్క ప్రపంచానికి ప్రతి ఒక్క దేశానికి ఇది ఒక ఇది ఒక నినాదం. ఎందుకంటే భారతదేశం అనే దేశం శాంతిని నెలకొ నెలకొల్పాలని చూసే దేశం. అలాంటి దేశానికే కోపాన్ని తెచ్చే విధంగా పాకిస్తాన్ ప్రవర్తన చేస్తుందంటే మీరు అర్థం చేసుకోవాలి. ఆపరేషన్ సింధూర్ ద్వారా ఖచ్చితంగా ఇక్కడ చనిపోయిన ప్రజలు ఇరవై ఎనిమిది మంది భారతీయులకి వాళ్ళకి న్యాయం జరుగుతుందని, వాళ్ళ కుటుంబానికి శాంతి చేకూరాలని, అదేవిధంగా భారతదేశ సైన్యానికి గౌరవంగా జై హో జవాన్ జై హో భారత్ అనే నినాదంతో ప్రతి ఒక్కరు బయటకు వచ్చి పల వాళ్ళ నినాదాన్ని బయటకు తెలియజేయాలని కోరుకుంటున్నాను.
అంటే ఈ దాడితో పాకిస్తాన్ ఇప్పటికే చాలా వణుకు పుట్టే పరిస్థితి ఏర్పడింది అంటారు.
నిన్న రాత్రి జరిగిన దాడికి తెల్లవారికే సుమారు పన్నెండు వందల పదిహేను వందల మంది ఆర్మీ పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళు రిజైన్ చేసి వెళ్ళిపోవడానికి కానీ పారిపోవడానికి కానీ సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా వాళ్ళు ఊహించలేదు నిన్న రాత్రి జరుగుతుందని. ఎందుకంటే వాళ్ళు న్యూక్లియర్ బాంబులు ఉన్నాయి, అటాక్ చేస్తాం అది ఇది అంటున్నారు. కానీ చెప్తున్నాను, నీ దగ్గర న్యూక్లియర్ బాంబు, మరి ఇంకా పెద్ద న్యూక్లియర్ బాంబులు ఉన్నాయి, ఒక్క బాంబు వేస్తే దేశం నాశనం అయిపోతుంది. కానీ ప్రపంచం శాంతియుతంగా ఉండాలనే నినాదంతో ఇన్ని రోజులు వెయిట్ చేశారు. కానీ నీ ప్రతిచర్య చేస్తే మాత్రం నీకు పాకిస్తాన్ అనే దేశం మఠంలో లేకుండా చేయడం చాలా ఈజీగా జరిగిపోతుంది. మీరు అర్థం చేసుకోవాలి. కాస్తైనా దేశద్రోహులు కూడా కొంచెం ఆలోచన మార్చి భారతదేశానికి గౌరవం, భారతదేశానికి మద్దతు కోరుకుంటున్నాను.
ఏదైతే ఆపరేషన్ ఆ, సింధూర్ పేరిట ఈ భారత ప్రభుత్వం చేపట్టిన ఈ చర్య పట్ల విశాఖవాసులంతా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఉగ్ర స్థావరాలు ఏవైతే ఉన్నాయో పాకిస్తాన్లో వాటిని తుదముట్టించేందుకు ఒక మెరుపు దాడి రూపంలో రాత్రి ఈ భారత్ చేసిన చర్యలకి విశాఖవాసులంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి దాడుల వలన ఇప్పటికైనా పాకిస్తాన్ బుద్ధి తెచ్చుకొని ఇండియా జోలికి అసలు కన్నెత్తి చూసే పరిస్థితి కూడా ఉండదని వీరంతా చెప్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.